Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకులతో మురుకుల్ని చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు స్నాక్స్ ఏమైనా కావాలని అడిగినప్పుడు అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఇలా మురుకులు అయితే చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా కూడా చేసేయచ్చు. ఫ్రెండ్స్, మరి అటుకులతో మురుకులు తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. నేను మురుకులు చేయడం కోసం ఒక కప్పు తీసుకొని మెజర్ చేసుకుంటున్నానండి. మీరు కప్ అయినా తీసుకోవచ్చు, గ్లాస్ అయినా కొలిచి తీసుకోవచ్చు. నేను ఇక్కడ కప్పుతో చూపిస్తున్నాను కాబట్టి అరకప్పు అటుకులు, పావు కప్పు పుట్నాలు వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కలుపుకుంటూ దోరగా వేయించేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే అటుకులు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మంట సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇక్కడ అటుకులు పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఇలా తుంచుతాని ఈజీగా కట్ అయిపోయినాయండి, అంటే బాగా క్రిస్పీగా అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు పప్పులు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ పిండిని జల్లించుకోవడం కోసము ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక జాలిగంటెలాగా పెట్టుకున్నాను. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ పొడి వేసుకున్నానండి. తర్వాత మనం పుట్నాలు అటుకులు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు పొడి బియ్య పిండి కూడా వేసుకొని అంతా ఈ విధంగా జల్లించుకొని తీసుకోవాలి. చూసారు కదా, మొత్తం పిండి అంతా ఈ విధంగా జల్లించుకొని తీసుకోవాలి. పిండి అంతా ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నానండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వాము కూడా వేసుకొని చేత్తో నలిసి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి పిండిలో అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేడి నూనెని వేసుకోవాలి. నేను ఇక్కడ నూనె అయితే వేస్తున్నానండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఇలా గంటెతో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఆ నూనె అంతా ఈ పిండికి బాగా పట్టేటట్లు చేత్తోనే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం గోరువెచ్చని నీళ్ళతో ఈ పిండి అయితే కలుపుకోవాలండి. మరీ గట్టిగా అయితే కలుపుకోవద్దండి, కొంచెం మెత్తగానే ఉండాలి. నేను కలిపిన తర్వాత చూపిస్తాను ఏ విధంగా కలుపుకోవాలనేది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. చాలామంది పిండిని కలిపిన తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టేస్తారండి. ఒకవేళ మీకు టైంగానే ఉంటే ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. లేదు మాకు టైం లేదు వెంటనే చేసేసుకోవాలి అనుకుంటే వెంటనైనా చేసేసుకోవచ్చు. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండి మీదకి ఏదైనా తడి క్లాత్ కానీ మూత కానీ పెట్టుకోండి, పైన పిండి ఆరిపోకుండా ఉంటుంది.
మురుకులు చేయడం కోసం నేను ఇక్కడ మురుకులు గొట్టంలోకి మూడు రంధ్రాలున్న ప్లేటును అయితే పెట్టేసుకున్నాను. ఈ మురుకులు గొట్టానికి కొద్దిగా నూనెనైతే అప్లై చేసుకోవాలి. ఇలా మురుకులు గొట్టానికి నూనె అప్లై చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టిన పిండిని మురుకులు గొట్టంలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్ మీదకి మనం ముందుగా మురుకులు గొట్టంలో పిండిని సెట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా మురుకులు అయితే ఒత్తుకోవాలి. ఫస్ట్ టైం మురుకులు చేసేటోళ్ళకి ఇంకో మెథడ్లో మురుకులు ఎలా ఒత్తుకోవాలో కూడా చూపిస్తాను. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా జాలిగంట ఉండే ఉంటుందండి. ఈ జాలిగంట మీదకి కొద్దిగా నూనె పట్టించుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ జాలిగంటలోకి ఈ విధంగా మురుకులు అయితే ఒత్తేసుకోండి. మీరు ఫస్ట్ టైం మురుకులు చేస్తున్న చాలా ఈజీగా ఈ విధంగా అయితే మురుకులు తయారు చేసుకోవచ్చండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ మురుకుల్ని డీప్ ఫ్రై చేయడం కోసం ఇక్కడ నూనె కూడా వేడి చేసుకున్నానండి. కొద్దిగా పిండి వేసుకొని నూనె కూడా చెక్ చేసుకున్నాను. నూనె అయితే వేడిగా ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా జాలిగంటలోకి ఒత్తుకున్న మురుకుల్ని నెమ్మదిగా నూనెలోకి వేసుకోవాలి. ఈ విధంగా మురుకులు ఒత్తుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చాలా ఈజీగా అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా కొన్ని వరకు మాత్రమే మురుకులను వేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు మురుకులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మరోవైపు కూడా తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మురుకులు ఇలా రెండు వైపులా ఈ కలర్ రాగానే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇంకాస్త కలర్ వస్తాయి కాబట్టి ఈ కలర్ ఉండంగానే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగానే మిగతా పిండితో కూడా మురుకులు ఒత్తుకొని అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా అటుకులతో మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలని అడిగినా, ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు కానీ సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా మురుకులు అయితే చేసేయచ్చండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.